నమస్కారం అండి. నా పేరు రవికాంత్ గరిమెళ్ళ. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు గత వీడియోలో మన మాతృభాష ఏది, డాక్టర్ శారదా పూర్ణ సొంటి గారి సారస్వతం అనే శీర్షికలో మీరు చెప్పిన సమాధానంలో నాకు కలిగిన సందేహాలను నివృత్తి చేయమని అభ్యర్థిస్తున్నానండి. నా మొదటి సందేహం ఏంటంటే, ఫిజిక్స్ అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి గణితం అనే భాష నీకు తెలిసి ఉండాలి అని ఒక పెద్ద ఆయన మాటల సందర్భంలో ఒకసారి నాకు చెప్పారు. ఆ విధంగా వేదంను అర్థం చేసుకోవడానికి వ్యవహారిక భాష అయిన తెలుగు ద్వారా సంస్కృత వ్యాకరణం, శిక్ష వంటివి తెలుసుకుని సంస్కృతం మీద పట్టు సాధిస్తూ వేదాధ్యయనం చేయాలా? ఈ అధ్యయనం ద్వారా నేను నా అంతరంగ ప్రపంచంలోని ఆలోచనలు జరిపి వాటిని బాహ్య ప్రపంచంతో పంచుకోవడానికి తెలుగు లేదా సంస్కృత భాషలను ఉపయోగించుకోవచ్చు. తద్వారా వేద ప్రమాణంగా నా ఆలోచన ఉన్నది లేనిది నేను సరిచూసుకొని నా ఆలోచనను ఆచరణలో పెట్టడం లేదా పెట్టకుండా ఉండడం వంటిది నేను నిర్ణయించుకోవచ్చు అని మీరు చెప్పిన సమాధానంను నేను అన్వయించుకున్నాను. నేను అర్థం చేసుకున్నది సరిగ్గా ఉందా? లేని యెడల ఎలా మీరు చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోవాలో వివరించగలరు అని విన్నపం. ఇక రెండో సందేహం వచ్చేసండి, మన మాతృభాష సరస్వతి అని Venkata Chaganti గారు మొదటి ప్రశ్నకు సమాధానంగా ముగింపు చెప్పారు. సరస్వతి అంటే వేదం అని అర్థం చేసుకోవాలా? ఒకవేళ వేదం అని అర్థం చేసుకుంటే వేదం నుంచి సంస్కృతం వచ్చింది కాబట్టి సంస్కృతం మన మాతృభాషగా మనం పరిగణనలోకి తీసుకోవచ్చా? ఈ సందేహాలను మరికొంత సరళంగా శారదా పూర్ణ సొంటి గారు, Venkata Chaganti గారు వివరించగలరు అని అభ్యర్థిస్తున్నానండి. ఏ భాషకైనా బలాన్ని చేకూర్చేది ఆ భాషలో నిరంతరం వస్తున్న సాహిత్యం, ఆ భాష ద్వారా నడిపే వ్యవహారాల వల్ల కలిగే ఆర్థిక ప్రయోజనం, ఆ భాషలో వ్యవహారం చేయగలగడం వల్ల మనం పొందే కీర్తి ప్రతిష్టలు వంటివి కదా. ఈ వరుసలో మొదటిగా సాహిత్యం గురించి నా మొదటి ప్రశ్న. మీ అభిప్రాయం ప్రకారం సాహిత్యం అంటే ఏంటి? వేదం ప్రకారం సాహిత్యంను ఎలా నిర్వచించాలి? ఆ నిర్వచనం ప్రకారం ప్రస్తుతం అంటే 1950ల తర్వాత నుంచి ఇప్పటి వరకు సాహిత్య సృష్టి చేస్తున్న ముగ్గురు రచయితలను, వారి రచనలను సూచనప్రాయంగా పరిచయం చేయగలరు.
ఇక్కడ ఏదో చెప్పారు, ఇక్కడ సందేహాలు అని మళ్ళీ పెట్టారు. ఫిజిక్స్ అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి గణితం అనే భాష నీకు తెలిసి ఉండాలి అని ఒక పెద్ద ఆయన మాటల సందర్భంలో ఒకసారి నాకు చెప్పారు. ఆ విధంగా వేదంను అర్థం చేసుకోవడానికి వ్యావహారిక భాష అయిన తెలుగు ద్వారా సంస్కృత వ్యాకరణము, శిక్ష వంటివి తెలుసుకొని సంస్కృతం మీద పట్టు సాధిస్తూ వేదంను అధ్యయనం చేయాలా? అదే చేస్తున్నాం ఆ యూనివర్సిటీలో ప్రస్తుతం. ఈ అధ్యయనం ద్వారా నేను నా అంతరంగ ప్రపంచంలోని ఆలోచనలు జరిపి వాటిని బాహ్య ప్రపంచంతో పంచుకోవడానికి తెలుగు లేదా సంస్కృత భాషను ఉపయోగించుకోవచ్చు. తద్వారా వేద ప్రమాణంగా నా ఆలోచన ఉన్నది లేనిది నేను సరిచూసుకొని నా ఆలోచన ఆచరణలో పెట్టడం లేదా పెట్టకుండా ఉండటం వంటివి నేను నిర్ణయించుకోవచ్చు అని మీరు చెప్పిన సమాధానమును నేను అన్వయించుకున్నాను. నేను అర్థం చేసుకున్నది సరిగ్గా ఉందా? సరిగ్గానే ఉంది. లేని ఎడల ఎలా మీరు చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోవాలో వివరించగలరు అని విన్నపం అని చెప్పుకుంటూ, మన మాతృభాష సరస్వతి అని వెంకట చాగంటి గారు మొదటి ప్రశ్న సమాధానం ముగింపు చెప్పారు. సరస్వతి అంటే వేదం అని అర్థం చేసుకోవాలా? ఒకవేళ వేదం అని అర్థం చేసుకుంటే వేదం నుంచి సంస్కృతం వచ్చింది కాబట్టి సంస్కృతం మన మాతృభాషగా మనం పరిగణలో తీసుకోవచ్చా? అదే విషయాన్ని ప్రీవియస్ వీడియోలో స్పష్టంగా చెప్పాం. అయినా ఆయనకు సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలను మరికొంత సరళంగా శారదాపూర్ణ శొంఠి గారు, వెంకట చాగంటి గారు వివరించగలని అభ్యర్థన. ఓకే. ఏ భాషకైనా బలాన్ని చేకూర్చేది ఆ భాషలో నిరంతరం వస్తున్న సాహిత్యం, ఆ భాష ద్వారా నడిపే వ్యవహారాల వల్ల కలిగే ఆర్థిక ప్రయోజనం, ఆ భాషలో వ్యవహారం చేయగలగడం వల్ల మనం పొందే కీర్తి ప్రతిష్టలు వంటివి కదా. ఈ వరుసలో మొదటి సాహిత్యం గురించి నా మొదటి ప్రశ్న. మీ అభిప్రాయం ప్రకారం సాహిత్యం అంటే ఏమిటి? వేదం ప్రకారం సాహిత్యంను ఎలా నిర్వచించాలి? ఆ నిర్వచనం ప్రకారం ప్రస్తుతం అంటే 1950ల తర్వాత నుంచి ఇప్పటి వరకు సాహిత్య సృష్టి చేస్తున్న ముగ్గురు రచయితలను, వారి రచనలను సూచనప్రాయంగా పరిచయం చేయగలరు. ఇది మొదటి ప్రశ్న. ఇదండి మురళి గారు, మైక్ మీ చేతికి.
సార్, ఇందులో ఆయన ముఖ్యంగా చెప్పిన రెండు పాయింట్లు, ఒకటి ఆర్థిక ప్రయోజనము, ఫినాన్షియల్ బెనిఫిట్, రెండోది కీర్తి ప్రతిష్టలు, పాపులారిటీ are recognition. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని మనము వేదపరంగా రెండింటిని ఎలా సంపాదించాలనేది దృష్టిలో పెట్టుకుని మనం పిహెచ్డి ప్రోగ్రామ్స్ని డిజైన్ చేసాం ఆల్ టుగెదర్ మన యూనివర్సిటీలో. కాబట్టి ఖచ్చితంగా మనము యూనివర్సిటీ ద్వారా ఆయన రెండు చెప్పిన కన్సర్న్స్ని వేదం ద్వారా ఆ నాలెడ్జ్ని సంపాదించి, ఆ జ్ఞానాన్ని, ఆ పాపులారిటీని సంపాదించి ఫినాన్షియల్గా ఇందాక ప్రభాకర్ శర్మ గారు కూడా చెప్పారు, ఈయన 100 చేతులతో సంపాదించి 1000 చేతులతో దానం చేయని వేద మంత్రం కూడా ఉంది. ఆ రకంగా 100 చేతులతో సంపాదించే మార్గాలు కూడా అక్కడ ఈయన వేదంలోనే చెప్పబడ్డే వాటిని తీసుకుని మనము చేయాలనే ఉద్దేశంతోనే అప్లికేషన్ డ్రివెన్గా ఆయన చెప్పినట్టుగా, ఆయన క్వశ్చన్ అడిగినట్టుగా అప్లికేషన్ డ్రివెన్గా ఉండేట్టుగానే మనం అప్లైడ్ వేదిక్ సైన్సెస్ అని మన యూనివర్సిటీ పేరులోనే పెట్టాము, దాని గోల్స్లో పెట్టాము, పిహెచ్డి ప్రోగ్రామ్స్లో ఆ టాపిక్స్లో పెట్టాము. ఎవ్రీ ఆస్పెక్ట్లో మనం అప్లికేషన్ ఓరియంటెడ్గానే మంత్రాలను చదవాలి, అర్థం చేసుకోవాలి, అన్వయం చేసుకోవాలి అని మీరు పదే పదే కొన్ని వేల వీడియోల నుంచి చెప్తున్నారు ఇదే విషయాన్ని.
ఇంతకంటే నేను ఏం చెప్పగలను తెలియదు సార్ నాకు. సో నేను హ్యాండిల్ని శారదా పూర్ణ గారికి ఇస్తాను యాక్చువల్గా.
మనకి ఇదివరకు చెప్పుకున్నట్లుగా మనకు కావలసిన మూడే: అన్నం, ఆనందం, జ్ఞానం. ఈ మూడింటి కోసమే మన బతుకంతా.
అవునండి.
దానికి ఏం కావాలి, ఏం చెయ్యాలి అనేది మనకి కాలము, దేశము, మన పరిస్థితి చెప్తుంది.
అందంగా చెప్పారు.
అన్నానికి, ఆనందానికి, జ్ఞానానికి సూత్రాలన్నీ, మంత్రాలన్నీ వేదం చెప్పేసింది. తర్వాత మూడు ఉన్నాయి చూసారా? అంటే ఏమిటి? మన మంత్రం చెప్పాలి, అనుభూతి పొందాలి. యజ్ఞం చెయ్యాలి, ఫలం పొందాలి. యంత్రం తయారు చేసుకోవాలి, ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. యంత్రం అంటే ఇక్కడ ప్రణాళిక, సిస్టమ్ మనం తయారు చేసుకోవాలి. అంటే Veda should become our way of life. Veda అంటేనే knowing life by living life.
బా!
ఆ విషయం తెలుసుకోవాలి.
అద్భుతం.
దీనిలో వేదంలో సమాధానాలే కానీ ప్రశ్నలు ఉండవండి. ప్రశ్నలు ఉండేది మనకి, సమాధానం ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఏమిటంటున్నారంటే, మనం పూర్వం మాట్లాడుకున్న విషయాన్ని మళ్ళీ తీసుకొచ్చారు ఆయన.
అవును.
మంచిదే, దానిలో క్లారిటీ రావాలి మనకి, ఆ విషయాన్ని మనం చెప్పుకోవాలి. మనకి ఏం చేస్తున్నాము అనేటువంటి విషయం ఆయన ఏమన్నారంటే, నా లోపల జరిగేది నాకు తెలుస్తుందంటే వేదం ఉన్నది. వేదం అంటేనే అదండి, మన అంతరంగమే వేదం అంటే. జ్ఞానము అంటే వేదం కదా. జ్ఞానము అంటే మనకి లోపలే ఉంది, ప్రపంచంలో ఏముందని కాదు. ప్రపంచంలో ఉన్నదంతా డేటా కలెక్షన్.
అవును.
మనకి కంప్యూటర్ ఉంటే చాలదండి, మౌస్ ఉంటే చాలదండి, మనం క్లిక్ చేస్తే చాలదండి, దానిలో సాఫ్ట్వేర్ ఉండాలండి. సాఫ్ట్వేర్ అంటే నేను, నా జ్ఞానం, నా లోపల ఏముందో అది సాఫ్ట్వేర్. అది తయారు చేసుకోవాలి. ఇప్పుడు వారు చెప్పిన దానికి పెద్దగా సమాధానం అంటూ లేదు, ఎందుకంటే దీని గురించి చాలా విపులంగా చర్చించాం. తర్వాత సాహిత్యం గురించి చెప్పమన్నారు. మంచి సాహిత్యం అంటే ఏమిటి, వేదం సాహిత్యం ఏమిటంటుంది అని ఇప్పుడు పెద్ద ఉపన్యాసం చెప్పాల్సి వస్తుంది నేను. మనకి ఏది హితం ఇస్తుందో అది సాహిత్యం అంటే చిన్న మాటలో.
అవును.
జగన్నాథ పండితరాయల దగ్గర నుంచి అందరూ చెప్పారు దాని గురించి. అంచేత సాహిత్యం అంటే మనకి మంచి చేసేది, మనకి సమానత కలిగించేది, సమభావన కలిగించేది, సమచిత్తతనిచ్చేది, సంయమనాన్ని ఇచ్చేది, అది సాహిత్యం.
అద్భుతం.
అది చిన్న చిన్న రకం. ఇది నిర్వచనం కాదండి, నా వివరణ మాత్రమే. అంచేత ఆ సాహిత్యం మన మధ్యలో ఉంది, మనం మంచి రోజుల్లో ఉన్నాం, దానికోసం వెతుక్కుందాం.
వెరీ
అద్భుతం అండి. చాలా బాగుంది. Thank you అమ్మ. ప్రభాకర్ శర్మ గారు సార్, మీ వ్యాఖ్యానం ఎలా ఉంది?
సాహిత్యం అన్నారు. ఆ సాహిత్య శబ్దం సహిత నుంచి వచ్చింది.
అవును, సంహిత.
అంటే సాహిత అంటే హితంతో కూడుకున్నది సాహిత్యం. అంటే సార్వజనీన ప్రయోజనాన్ని ఇచ్చేది సాహిత్యం. పూర్వమంతా వాచిక సాహిత్యమే, ఎందుకంటే వేదములు ఒకరి నుండి ఒకరు వింటూ వచ్చినవి కాబట్టి అప్పుడు వాచిక సాహిత్యం. తర్వాత అది లిఖిత సాహిత్యమే. వాచిక ప్లస్ లిఖిత కలిస్తే ఇప్పుడు సాహిత్యమే. అది సాహిత్యమే, ఇది సాహిత్యమే. కానీ నేడు మాత్రం తీసుకునేదంతా లిఖిత సాహిత్యంగానే తీసుకోవడం జరుగుతుంది. అంటే సంస్కృతిని, అంటే మన సంస్కృతిని సాంప్రదాయాలను దేని మాధ్యంగా ప్రచారం చేయగలుగుతామో అది సాహిత్యం. మనం ఆ రకంగా చెప్పుకున్నట్టయితే అంటే దాదాపు సాహిత్యం అంతా లిఖితపూర్వకమే. ఎందుకంటే వినేదానికి సాక్ష్యం ఏం లేదు కాబట్టి నేను విన్నానండి ఈ రకంగా కన్నా ఈ రకంగా రాయబడి ఉంది అని అంటే దానికి ఒక ప్రమాణం అనేది ఉంటుంది కాబట్టి సాహిత్యం అంతా లిఖితపూర్వకంగానే.
అట్లా నెక్స్ట్ జనరేషన్స్ తీసుకెళ్ళడం కూడా నెక్స్ట్ జనరేషన్స్ తీసుకెళ్ళడం కూడా తేలిక.
అయితే ఇప్పుడు మామూలుగా అర్థాలు ఏంటంటే దృశ్య కావ్యాలు, నాటకాలు, పద్యము, గద్యము ఇదంతా కలిపితే సాహిత్యం అని ఒక అర్థం వచ్చింది. అసలు నిజానికి సహిత అనే యొక్క శబ్దానికి యత్ అనే ప్రత్యయం చేర్చితే సాహిత్యం అవుతుంది. అంటే శబ్దార్థముల సహభావము.
బాగుంది, ఇది బాగుంది.
శబ్దార్థముల యొక్క సహభావం ఎక్కడైతే ఉందో దాన్ని సాహిత్యం అంటారు.
యా.
అంటే అక్కడ మనం పదాలను కూర్చడమే అందంగా కూర్చడం సాహిత్యం. అట్లా అందంగా కూర్చుందని మనం సాహిత్యం అని చెప్పి మనం చెప్పుకోవడానికి వీలుంటుంది. హితేన సహితేన సాహిత్యం అని ఒక సామెత. హితేన సహితేన సాహిత్యం అంటే హితంతో కూడుకున్నదే సాహిత్యం, హితాన్ని కలిగించే సాహిత్యమే కాదు అనేది మనం. సరే, ఈ సాహిత్యం 1950 నుండి ఎవరు చేశారు, ఏం చేశారు, ఒకరి ముగ్గురు పేర్లు చెప్పని కూడా మన రవికాంత్ గారు అన్నారు అందులో. ఆ ముగ్గురి పేర్లు చెప్పు అని చెప్పి అన్నారు. అంటే అయిపోయిందా?
లేదండి, మాకు వినిపిస్తోందండి.
వినిపిస్తుంది సార్.
అయితే వాళ్ళు సాహిత్యం గురించి చెప్పండి, ముగ్గురు పేరు ఏదో చెప్పమని అన్నారు.
అదే.
సరే, 1950 నుండి అని ఒకటి అక్కడ లైన్,
ఒక లైన్
ఒక కండిషన్ పెట్టారు, టైం పెట్టారు.
పెట్టారు. అంత పూర్వం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, 50 అని అన్నాడు కాబట్టి ఈ మన ఇవి ఏవైతే జ్ఞానపీఠ అవార్డు ఉన్న వాళ్ళంతా ఈ సాహిత్యం కొరకు ఇచ్చినవి. భారతదేశంలో కూడా జ్ఞానపీఠ అవార్డులన్నీ కూడా సాహిత్యం కొరకు ఇచ్చినవి. సంస్కృతం పట్ల ఇక్కడ సంస్కృతం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి సంస్కృత పరంగా మరి ఎవరికైనా ఇచ్చారంటే జ్ఞానపీఠ అవార్డులో ఆ అయోధ్యలో కూడా పనిచేసినటువంటి రామభద్రాచార్యులకు ఇచ్చారు.
అద్భుతం.
అంటే 2023లో ఇచ్చారు.
Very good point.
వారు అంధులైనప్పటికీ అనకూడదు, వారు జ్ఞానచక్షు కలిగిన వారు. అటు వారు 100 పుస్తకాలు సంస్కృతంలో రాశారు.
అద్భుతం.
ముఖ్యంగా అష్టాధ్యాయి సూత్రాలు ఏవైతున్నాయో వాటిని పద్య రూపకంగా రాశాడు.
అబ్బో,
పద్య రూపకంగా రాశాడు. అంటే పద్యం అందరికి ఆకర్షిస్తుంది కాబట్టి ఆ సూత్రాలు ఆ పద్య రూపకంగా చదువుకోవడం వల్ల అన్ని తెలిసిపోతాయి.
4000 సూత్రాలు.
అంటే అది ఈ జ్ఞానపీఠ అవార్డు పెట్టి నుండి సంస్కృతానికి మొట్టమొదటిసారి ఇచ్చింది రామభద్రాచార్యులకి. కాబట్టి వారిని మనం చెప్పుకోవచ్చు, వారి సాహిత్యాన్ని గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇక మనం తెలుగులో చూసుకున్నట్టయితే కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణకి ఇచ్చారు. వారు రాసినటువంటి 1000 పడుగులు కానివ్వండి, తర్వాత రామాయణ కల్పవృక్షం
వృక్షం కానీ
వారికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే రావూరి భరద్వాజకు ఇచ్చారు. రావూరి భరద్వాజకు ఇచ్చారు. వారు రాసిన పాకురు మండలి దాని కొరకు ఇచ్చారు. ఇట్లా తెలుగులో చూసినట్లయితే ముగ్గురు గురించి చెప్పుకున్నాడు కాబట్టి మనం చెప్తున్నాం. కానీ మనం రామభద్రాచార్య గురించి ఎక్కువ చెప్పుకోవాలి, ఎందుకంటే సంస్కృతం మీద చాలా ప్రయత్నం చేశారు. వారు తమ యొక్క జ్ఞాన చక్షు ద్వారా 100 పుస్తకాలు రచించగలిగారు. వారికి 4 వేదాలు కంఠస్థం ఉన్నాయండి. గమ్మత్తు. వాళ్ళు ఏదైతే ఈ అధర్వేదంలో, ఈ కాండం లోపల, ఈ సూక్తం లోపల ఈ మంత్రం ఎన్నదంటే కూడా చెప్పేటువంటి మంచి ఒక విద్వత్తు, తర్వాత స్మరణ శక్తి ఉన్న వ్యక్తులు,
ధారణా శక్తి.
కాబట్టి ఆయన జ్ఞాన చక్షులు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది.
ఖచ్చితంగా, ఎందుకంటే మహర్షి స్వామి దయానంద సరస్వతి యొక్క గురువు గారైనటువంటి విరజానంద సరస్వతి వారు కూడా జ్ఞానచక్షు అయినప్పుడు కూడా ప్రపంచంలో ఉన్న కళ్ళున్న వ్యక్తులు చూడలేని విషయాన్ని ఈ దేశం ఇలా అయిపోతుంది, ఈ ప్రపంచం ఇలా తగలడిందని చెప్పి చెప్పగలిగారు. చెప్పగలిగి దయానంద సరస్వతి తన యొక్క జీవనాన్నే ఆ యొక్క గురుదక్షిణ తీసుకొని ఈ రకంగా మరి వేదోద్ధరణ కొరకు పనిచేయమని చెప్పాడు. అది దానివల్ల మనం ఇప్పుడు మన వరకు వ్యాపించగలిగిందంటే మహర్షి స్వామి దయానంద సరస్వతి యొక్క కృషి, దాని వెనుకున్న వారి యొక్క వారి గురువుల యొక్క విరజానంద ఆశీర్వాదం అది కారణం. కాబట్టి మనం ఇక్కడ సాహిత్యం చూసుకున్నట్టయితే ముగ్గురు పేర్లు కూడా రామభద్రాచార్య గారిని చెప్పుకోవచ్చు, తర్వాత విశ్వనాథ సత్యనారాయణ గారిని చెప్పుకోవచ్చు, రావూరి భరద్వాజని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రకంగా తెలుగు సాహిత్యం గురించి చేసిన వాళ్ళు చాలా ఉన్నారు. అంటే జ్ఞానపీఠ అవార్డు రాని వాళ్ళు కూడా ఉన్నారు, సి నారాయణ వాళ్ళ సంబంధం లేదు. అంటే ఇక్కడ మన సాహిత్య అర్థంలో కూడా మనం తీసుకున్నట్టయితే అందరి హితం కలిగించే సాహిత్యం ఎవరు చేశారో వారి గురించి మాట్లాడుకోవాలంటే మనం రామభద్రాచార్య గురించి మాట్లాడుకోవాలి.
సార్ ఇక్కడ ఒక విషయం సార్, ఇప్పుడు పండిత గోపదేవ శాస్త్రి గారు ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన దయానంద సరస్వతి లేదా గొప్ప గొప్ప వాళ్ళు రాసిన హిందీ ఇవన్నీ ఆయన అనువాదం చేసి పెట్టారు తెలుగులో. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎవరైనా రిఫర్ చేయడానికి వీలుగా తెలుగులో చక్కగా
మనం తెలుగులో మనం చెప్పుకోవాల్సి వస్తే గోపదేవ శాస్త్రి కన్నా పూర్వం అన్యకేశ్వర్య శాస్త్రి అని ఉండేవారు. వారు యజుర్వేద భాషను రాశారు ఆ రోజు.
65లో రాశారు. యజుర్వేద భాష్యం లుప్తం అయిపోయింది.
అవునండి.
పాలడుగు శేషాచల వర్మ ప్లస్ అన్నకేశ్వర శాస్త్రి, వీరు కృష్ణా జిల్లా ముదునూరు గ్రామస్తులు. తర్వాత పాలడుగు శేషాచల వర్మ అని చెప్పి వారు ఒంగోలు ఆ ప్రాంతం వాళ్ళు కృషి చేయడం వల్ల యజుర్వేదం వచ్చింది.
అట్లనే చర్లపల్లి గణపతి శాస్త్రి గారు కూడా రాసినవి కూడా వేదానుకూలంగా కూడా ఉన్నాయండి.
ఆ గణపతి శాస్త్రి గారు తెలుగు చేశారు. చేశారు.
అవును.
చేశారు.
వేదుల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కూడా రాశారండి.
ఆ రకంగా మనం చూసుకున్నట్టయితే పండిత గోపదేవ శాస్త్రి గారు అయితే 11 ఉపనిషత్తులకు భాష్యం చేశారు.
అవునండి.
తర్వాత షడ్ దర్శనాల్లో కూడా 5 దర్శనాలకు వారు వ్యాఖ్యానం చేయడం జరిగింది. ఆ తర్వాత సత్యార్థ ప్రకాశాన్ని మిగతా పుస్తకాలను కూడా చాలా వరకు వాటి సాహిత్యాన్ని కూడా అందించారు.
నిరుక్తం రాశారు ఆయన.
వారు కూడా మనకు
నిరుక్తం రాశారు, 100 ఏళ్ళు బతికారు ఆయన.
100 సంవత్సరాలు పైగా బతికారు. వాళ్ళు మరి ఆ రకంగా చేయడం వల్ల మనకి సాహిత్యం ఇంతవరకు రావడం జరిగింది. సత్య గోపదేవ శాస్త్రి అని చెప్పుకోవచ్చు, కేశవ శాస్త్రి అని చెప్పుకోవచ్చు. తర్వాత పండిత కేశవ మన వెంకటేశ్వర శాస్త్రి గారు మరి వారు కూడా చాలా కృషి చేశారు.
వెంకటేశ్వర
మరి అందరూ
వారు మీ గురువు గారు కదండి.
అద్భుతం అండి, చాలా బాగుంది.
కాబట్టి మనం వారు అడిగిన దానికి, రవికాంత్ గారు అడిగిన దానికి ముగ్గురు పేర్లు చెప్పమంటే మనం అధికంగానే చెప్పాం. సార్ సాహిత్యం అంటే
అద్భుతం అండి, చాలా బాగుందండి. చాలా బాగుందండి. Thank you, thank you very much sir. Doctor Chaganti గారు, మీరు ఎట్లా కంక్లూడ్ చేస్తారు ఈ క్వశ్చన్ని?
వీరిద్దరూ చాలా మంది పేర్లు ఆల్రెడీ చెప్పేశారు. అది మనకి వేదానికి సంబంధించి అయితే పండిత గోపదేవ శాస్త్రి గారు పాపం అన్ని తర్జుమా చేశారు. ఆయన సత్యార్థ ప్రకాశము, తర్వాత షడాంగాలు, తర్వాత మన షడ్దర్శన ఉపనిషత్తులు అన్నీ కూడా ఆయన చక్కగా రాసి పెట్టారు.
వేదాది భాష్యం చేశారు.
ఆయన తెలుగు పాఠకులకు అర్థమయ్యే రీతిలో రాసి పెడితే దాన్ని వెంకటేశ్వర యూనివర్సిటీ వాళ్ళు ధనమిచ్చి ప్రోత్సహించారు. సో అటు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా ధనం ఇచ్చారు.
అవును, వాస్తవం.
ఈ ఋగ్వేద భాష్య భూమికి వాళ్ళే ధనం ఇచ్చారు.
అవును.
అలానే మనకి ఒరిస్సాలో యూనివర్సిటీ వాళ్ళు కూడా ధనం ఇచ్చారు.
మళ్ళీ
సో ఇలా రకరకాలుగా జరిగింది. సో దేర్ఫోర్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన ఆల్రెడీ చాలా చేశారు. కాకపోతే ఇప్పుడు మనకేంటంటే ఆయన ధనం ఇచ్చి చేసింది అవన్నీ అయిపోయినాయి, బాగా జరిగినాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు దాకా వీరిద్దరూ కూడా మనకి ఇన్ని సాహిత్యాలు ఎవరెవరు రాశారు పేర్లు చెప్పారు. నేను 2024 నుంచి 1950 దాకా ఎంతమంది ఉన్నారు సంగతి ఇప్పుడు వాళ్ళిద్దరు చెప్పేశారు కాబట్టి 2024 నుంచి 2030 లోపల ఉండే వాళ్ళ పేర్లు నేను చెప్పగలను. మన యూనివర్సిటీ స్టూడెంట్సే చేస్తారు.
బ్యాక్ టు the future అండి.
అది <laughs>
చెప్పండి.
ఎస్ ఎస్
చెప్పండి దయచేసి.
అదే నీ పేరంటే ఇలా అని చెప్పకూడదు కాబట్టి ఇప్పుడే వాళ్ళకి దిష్టి తగులుతుంది. కాబట్టి
ఓకే.
వస్తారు, 2030లో వస్తారు.
2030 కల్లా మన యూనివర్సిటీ తరఫునే మంచి మంచి సాహిత్యాలు బయటకు వస్తాయి. మీరు వేచి ఉండాలని నా కోరిక.
అద్భుతం అండి.
అది చాలా సంతోషం.
Thank you అండి. సో మీరు చెప్పి చెప్పకుండా ట్విస్ట్ పెట్టారు.
ఇంకా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దామా? ట్విస్ట్ లేదండి, ఇది బ్యాక్ టు ఫ్యూచర్ అంతే.
<laughs> ఆ సినిమా ఈ రకంగా ఉపయోగపడింది.
ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర ఇప్పుడు ఇంత ఉద్దండులు ఇద్దరు కనిపిస్తున్నారు కదా మనకి.
అవునండి.
ఆ టైటిల్ ఆ సినిమా టైటిల్ ఈ రకంగా ఉపయోగపడింది.
డాక్టర్ శారదా పూర్ణ గారు, ప్రభాకర్ శర్మ గారు ఆల్రెడీ ఉన్నారు. ఇక వాళ్ళ ఆధ్వర్యంలో మన స్టూడెంట్స్ బ్రహ్మాండంగా చేస్తారు. Yeah, so let's go for the next question.